హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా సింపుల్గా veg manchurian ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఎలాంటి సాసులు వాడకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రిపరేషన్ కోసం ఒక బేషన్ తీసుకొని అందులో ఒక కప్పు క్యాబేజీ తురుమును వేసుకోండి. ఒక కప్పు క్యాబేజీ తురుముకి అరకప్పు మైదా పిండి వేసుకోండి. ఆ తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసేసుకోండి. వేసుకొని పిండి మొత్తం కూడా మంచిగా కలుపుకోండి. ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. మనకు క్యాబేజీలో ఉన్న వాటర్తోనే పిండి మొత్తం కూడా చక్కగా కలుస్తుంది. ఒకవేళ కొంచెం బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. కొంచెం లూజ్గా అనిపిస్తే మీరు ఇంకా కొంచెం మైదా పిండి అయితే కలుపుకోవచ్చండి. వాటర్ వేయకుండా ఈ విధంగా చక్కగా బ్యాటర్ అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న బ్యాటర్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మరీ లావుగా కాకుండా కొంచెం చిన్న చిన్నగా వేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వలన మంచూరియా అనేది చక్కగా ఫ్రై అవుతుంది. అలాగే లోపల కూడా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పెద్ద సైజులో వేయడం వలన లోపల కొంచెం పిండి పిండిగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడైతే నేను మొత్తం కూడా ప్రిపేర్ చేసేసానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం చిన్న చిన్నగా ఉండేలాగా వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా ఇచ్చినా కూడా పిల్లలు చాలా ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తారు. ఎందుకంటే ఉప్పు, కారం, మసాలా పౌడర్స్ అన్నీ కూడా వేసేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోండి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక మీడియం సైజు టమాటా వేసుకొని మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ మొత్తం కూడా ఇందులో వేసేసుకోండి.
వేసుకొని ఒకసారి బాగా మంచిగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం రెడ్ ఫుడ్ కలర్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఆ వాటర్ని ఇందులో వేసేసుకోండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఈ ఫుడ్ కలర్ వేయడం వలన పిల్లలు చూడడానికి street food స్టైల్లో ఉండడం వలన చాలా ఇష్టంగా తింటారనమాట. ఆ తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్న మంచూరియా పీసెస్ మొత్తం కూడా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక 2 to 3 minutes పాటు లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం అలా ఉమ్మగిల్లనిచ్చినట్లయితే ఈ గ్రేవీ మొత్తం కూడా మంచూరియా పీసెస్ లాగేసుకొని చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి.